ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టుపై బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ నిరంకుశ ధోరణి ఒక మహిళని చూడకుండా సాయంత్రం వేళ అరెస్టు చేసి ఢిల్లీకి తరలించడంపై టీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. కవిత అక్రమ అరెస్టును బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రంగా ఖండిస్తున్నారు.
ఐదు గంటల ఇరవై నిమిషాలకి కవితక్కని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇంతకుముందు కూడా ఎంక్వైరీ జరిగింది. జరిగిన ప్రతిసారి వాళ్ళు చెప్పేది ఏమిటంటే, ఈడీ చెప్పింది ఏంటంటే, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, మేము అరెస్ట్ చేయము చేయని చెప్పి చెప్పి మరి నిర్బంధంగా ఏమీ ముందు నోటీస్ కూడా ఇవ్వకోకుండా మరి ఐదు గంటల ఇరవై నిమిషాలకి అక్రమంగా అరెస్ట్ చేస్తా చేశారు. ఇది తీవ్రమైనటువంటి మరి ఒక రకమైన రాజకీయ దురుద్దేశంతో కూడుకున్న చర్య తప్ప ఇది ఏదన్నా ఉండే మాట అయితే మనకి ఉన్నటువంటి చట్టపరంగా పోతే ఇబ్బంది లేదు. కానీ చట్టపరంగా పోకోకుండా ఒక రకమైన దురుద్దేశంతో రాజకీయ కక్షతోని చేశారు ఈ అరెస్ట్ని. దీన్ని అందరూ కూడా మరి సమాజం, యావత్ సమాజం కూడా ఖండించాలి దీన్ని. ఎందుకంటే వాళ్ళు ఇంకేమో ఇంకా రేపు ఇంకొకళ్ళు అవుతారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎంతవరకు కూడా ఏదైనా చట్టపరంగా ఉంటే చర్యలు తీసుకోమంటే తప్పలేదు. కానీ ఏమీ అభియోగం మోపుకోకుండా ఏమీ లేకోకుండా అక్రమంగా అరెస్ట్ చేయడానికి దీన్ని తీవ్రంగా తెలంగాణ ప్రజలందరూ ఖండిస్తా ఉన్నారు.
అధ్యక్షురాలైనటువంటి మన తెలంగాణ ఆడబిడ్డ.
మన కవిత గారిని నిన్న సాయంత్రం ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా, అదేవిధంగా ఎటువంటి కేసు బనాయించకుండా, ఏమీ లేకుండా కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత గంటలోనే వచ్చి ఢిల్లీ నుంచి వచ్చి మరి పనిగట్టుకొని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళటం అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున, అదేవిధంగా మా సండ్ర వెంకటవీరయ్య గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఏమన్నా తప్పులు జరిగి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విచారణకు అందరూ సిద్ధమే. అదేవిధంగా కవిత గారి మీద ఏదో ఎటువంటి అభియోగాలు లేకుండా వాళ్ళు ఏదో చెప్పిన లిక్కర్ స్కాములు అన్నీ అన్నీ చెప్పారు. వాటిని నిరూపితం కాకుండానే అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం అంటే చాలా దారుణం. మేమందరం కలిసి సత్తుపల్లి ఈ టౌన్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని ఖండిస్తూ హెచ్చరిక జారీ చేస్తాం.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన స్వరాజ్ న్యూస్. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.